Hello people, welcome back to another video. ఈరోజైతే ధనత్రయోదశి అంటండి. ధనత్రయోదశి రోజు మనం యమదీపం పెడితే చాలా అంటే చాలా మంచిదంట. మన కుటుంబానికి ఏమన్నా అపమృత్యు దోషాలు ఉన్నా పోతాయంట. అయితే మనకి ఎటువంటి మృత్యు దోషాలు తగలకుండా మనం ఆ యమదేవుణ్ణి మాకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడు దేవుడా అని మనమైతే ఆయన్నైతే స్మరించుకుంటూ ఆయనకు ఒక దీపం పెడతామంట. ఆయన ఏది ఇంటి ముందు అయితే ఆ దీపం పెట్టుంటుందో అక్కడ ఆయన వచ్చి మనం చేసిన పూజకు తదాస్తు అంటాడంట. మనమైతే ఈ యమదీపం అనేది ఇంటి బయట ఆరు బయట పెట్టాలంట, ఇంటి లోపల పెట్టకూడదంట. మనం ఇంట్లోంచి బయటకు వచ్చేటప్పుడు బయట సైడ్ పెట్టుకోవాలి. మనం లోపలికి వెళ్ళేటప్పుడు కుడి వైపునైతే ఈ దీపం అయితే వెలిగించాలంట. మనం ముందుగా పసుపు పూసి ఆ ముగ్గు అయితే వేసి తమలపాకులతో అలంకరించుకున్నాం. తమలపాకులకు కూడా బొట్లు పెట్టేసి ఉప్పునైతే మనం వేసుకుంటున్నాము. ఉప్పు మీదే వెలిగించాలంటండి ఆ దీపాన్ని. అయితే ఉప్పు మీద వెలిగించి మనం పసుపు కుంకుమ అక్షింతలు అయితే వేసేసి మనము ప్రమిద ఒక రెండు ప్రమిదలు తీసుకొని ఒక ప్రమిద పైన ఇంకొక ప్రమిద పెట్టేసి మనం దాంట్లో నువ్వుల నూనె వేసి ఆరు ఒత్తులు అంటే మూడు దీపాలు, మూడు దీపాలకు ఒక్కో దీపానికి రెండు ఒత్తులు లెక్కన ఆరు ఒత్తులు వేసి వెలిగించుకోవాలంట. ఇంకా మనం ముందుగా మనం అలంకరించుకుంటున్నాము. అయితే ఈ యమదీపానికి ఒక మంత్రం అయితే ఉంటుందంటండి. అయితే ఆ మంత్రాన్ని కూడా మనం చదువుకుంటూ ఆ దేవుని స్మరించుకుంటూ మనమైతే ఇంకా వెలిగిద్దాము. ముందుగా అయితే మనం ఒత్తులు వేస్తున్నాం కదా, ఎప్పుడు దక్షిణం దీప్ దక్షిణం వైపుకు మనం ఒత్తి వేసి దీపం వెలిగించమంట. కానీ ఈ యమునికి మాత్రం మనం దక్షిణం వైపు వేసి మాత్రం వెలిగిస్తామంట. అలాగే మనం ఎప్పుడూ అగ్గిపెట్టెతో వెలిగించకూడదంటండి, ఏకహారతితో కానీ లేకపోతే కడ్డీతో కానీ వెలిగించాలంట. అలా వెలిగించిన తర్వాత కడ్డీలు తర్వాత హారతి చేసి ధూపం వేసి మనం బెల్లం ఆయనకి ఇష్టమైన బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించేసి మనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూ చూడమని మనల్ని ఎటువంటి విధుల నుంచి అయినా కాపాడమని మనం ఆయన్ని అయితే ప్రార్థించుకోవాలంట. ఆయన అలా ప్రార్థించినప్పుడు మనం చేసే పూజకి ఆయన వచ్చి తదాస్తు అని వెళ్తాడంట. ఇలాగా అంటే అన్నీ నమ్మాలండి. ఇలాంటివి మీరు కూడా నమ్మేటైతే ఒక లైక్ చేసేయండి.